స్తంభాల గుడిలో ప్రారంభించారు. మనతో మంత్రి కొండ సురేఖ గారు ఉన్నారు, వారిని అడుగుదాం. అక్క చెప్పండి, వెయ్యి స్తంభాల గుడిలో అంగరంగ వైభవంగా బతుకమ్మ వేడుకలు జరపడం ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. ఈసారి సంస్కృతి సాంప్రదాయాలతో బతుకమ్మ ఆడడం వేయిస్తంభాల గుడిలో మా సాంస్కృతిక శాఖ తరఫున కార్యక్రమం పెట్టడం వలన ఈరోజు సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా బతుకమ్మ ఆడడం జరిగింది. నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే డీజే డ్యాన్సులు అవి ఇవి వేయకుండా కేవలం కోలాటాలతోటి బతుకమ్మ ఆడడం చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు చూడడం జరిగింది.
అక్క స్వయంగా మీరు కూడా ఆడారు, పాడారు, ఎలా అనిపిస్తుంది చాలా రోజుల తర్వాత?
ఎందుకంటే ఆటోమేటిక్గా మాలో ఒక పులకింత అనేది వచ్చేస్తుంది, మా మహిళలకు ఆ ఊపు వచ్చేస్తుంది. నేను మహిళనే, నేను గృహిణి నుంచి ఇక్కడికి వచ్చిన దాన్నే. చిన్నప్పుడు ఇంకా ఎక్కువ ఆడేవాళ్ళం. అమ్మమ్మ ఇంటికి వెళ్ళేసి బొడ్డెమ్మ ఆడేవాళ్ళం, బతుకమ్మ ఆడేవాళ్ళం. మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు గౌరమ్మ పాటలు పాడుకుంటూ, ఇంకా పెళ్ళి అంటే ఇద్దరు జంట గ్రూపులుగా విడిపోయి ఒకరు పెళ్లి పిల్లగాని తరఫు ఒకరు పిల్ల పిల్ల తరఫు మాట్లాడుకుంటూ సంబంధం కుదుర్చుకుంటూ ఏం పెడతారు ఏమి ఇస్తారు అని పాటలు పాడుకుంటూ ఆ విధంగా వచ్చేవాళ్ళము. చాలా హ్యాపీగా ఉండేది అప్పుడు. కానీ ఇప్పుడు ఏంటంటే ఏదో నామమాత్రంగా ఇట్లా వచ్చి పెట్టి ఓ 10 నిమిషాలలో అట్లా వెళ్ళిపోయేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఎక్కువసేపు ఆడలేదు, ఎందుకంటే మనం రిలాక్స్ అవుతాం. ఇది మన మైండ్ రిలాక్స్ అవుతుంది, మనం కాన్సన్ట్రేషన్ ఉంటుంది. మనకి ఇంట్లో ఏమన్నా బాధలు అవి ఇవి ఉన్నా కూడా చాలా వరకు ఈ పాటల రూపంలో పాడుకొని మనం మర్చిపోతాము. సంతోషం ఉన్నా కూడా పాటల రూపంలో పంచుకొని ఆనందిస్తాము. అదేవిధంగా మనతో పాటు పిల్లలు, మన అత్తలు, మన అమ్మలు కూడా వచ్చి వాళ్ళు కూడా వయసు సంబంధం లేకుండా అందరూ కలిసి ఆడేటువంటి ఒక గొప్ప పండుగ ఇది బతుకమ్మ పండుగ. దీన్ని అందరం కూడా ఎంజాయ్ చేయాలి.
ఆడపడుచులు అంటేనే శ్రమజీవులు, నిత్యం శ్రమతో పాడకుండా ఈ 9 రోజులు మాత్రం ఆడి పాడుతుంటారు. యాజ్ ఏ మంత్రిగా మీరు కూడా ఎవ్రీడే బిజీగా ఉంటారు అక్క, ఈ 9 రోజులు ఎలా జరపాలనుకుంటున్నారు?
9 రోజులు కూడా మాకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చాయి. మేము షెడ్యూల్ వేసుకొని ఎప్పుడో ఒక దగ్గర ఒక్కొక్క దగ్గర చేస్తాము. మా వరంగల్లో కూడా ఫోర్ట్ వరంగల్లో ముందట అఫీషియల్గా కూడా మేము ఒక కార్యక్రమం పెడతాము సాంస్కృతిక శాఖ తరఫున. ఎందుకంటే మా నియోజకవర్గంలో కూడా పెట్టాలనేది తప్పకుండా మేము అన్ని చోట్ల కూడా తిరుగుతాము, అందరి దగ్గర మహిళల దగ్గరికి వెళ్తాము. ఈరోజు భార్యను బయటికి పోవద్దు అని ఏ మగవాళ్ళు కూడా అనరు, ఎటువంటి వాళ్ళైనా కూడా ఈరోజు అడ్డు చెప్పరు. అంటే అంత గొప్ప పండుగ ఇది. ఈ పండుగను మేము ఎంజాయ్ చేసినాం, చాలా హ్యాపీగా ఉంది.
అదేవిధంగా బతుకమ్మ పండుగ సందర్భంగా తెలంగాణ ప్రజలకు మరొకసారి
అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. మీరు ఈ బతుకమ్మ ఆడేటప్పుడు దయచేసి చెప్పులు వేసుకోకండి, దయచేసి డీజే డాన్సులు చేయకండి. మీ పిల్లలకు కూడా చెప్పండి, డీజే డాన్సులు అంటే మీరు పెళ్ళిళ్ళల్లో పేరంటాలలో ఎక్కడైనా వేసుకోవచ్చు. కోలాటాలు వేసుకుంటూ మనమే పాట పాడుకుంటూ మనమే కోరసిచ్చుకుంటూ ఆడితే దాంట్లో ఉండే ఆనందమే వేరు. కాబట్టి ఆ పద్ధతిలో ఈ బతుకమ్మను ఆడి మంచి మరి మనకు భవిష్యత్తు రావాలి, మంచి ఆ పంటలు పండాలి, రైతులు సుఖంగా ఉండాలి, మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి, తెలంగాణ విలసిల్లాలి, మరి మా రేవంత్ అన్నకు మంచి స్ట్రెంగ్త్ రావాలి. ఇవన్నీ కూడా కావాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అది మనం చూస్తున్నాం. ఆడపడుచులంతా కూడా సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబించేలా బతుకమ్మ వేడుకలు జరుపుకోవాలని మంత్రి కొండ సురేఖ చెప్తున్నారు. బతుకమ్మ సంబరాలను అంగరంగ వైభవంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా వెయ్యి స్తంభాల గుడి వేదికగా నిర్వహించారు. మంత్రి సీతక్క కూడా పాల్గొన్నారు. వారితో మాట్లాడదాం. అక్క చెప్పండి, ఎలా నిర్వహిస్తున్నారు, ఎలా?
ఓరుగల్లు గడ్డ మీద, మన పోరాటాల గడ్డ మీద, కాకతీయుల రాణి రుద్రమాదేవి ఏలిన గడ్డ మీద ఈరోజు ఆడకూతులతోటి అధికారికంగా ఎంగిలి పూల బతుకమ్మ ఆడుకోవడం జరిగింది. చాలా సంతోషం. బతుకమ్మ పుట్టిందే తెలంగాణ గడ్డ, ఓరుగల్లు గడ్డ కాబట్టి ఆ విశిష్టతను కాపాడాలని మా ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం అసలు ఇలానే ఆడాలి, ఇలానే ఉండాలి. ఇంకా సహజమైన పువ్వులు రావాలి. ఇప్పుడు బంతి పూలే కనబడుతున్నాయి. ఆ పూలల్లో కట్ల పూలు కనబడతలేవు, గుమ్మడి పూలు కనబడతలేవు, గునుగు పువ్వు కనబడతలేదు, తంగేడు పువ్వు లేదు. ఇవన్నీ కూడా ఔషధ గుణాలు ఉన్నటువంటి పువ్వులు. వాటి ద్వారా బతుకమ్మను ఆడి తద్వారా చెరువులలో వేస్తే చెరువులు కూడా శుద్ధి అవుతాయి, చెరువమ్మలు కూడా సంతోషపడతాయి. తద్వారా మనకు మంచినీళ్ళు ఇస్తాయి, పాడి పంటలకు ఇంకా ఎక్కువ సజీవంగా చెరువులు బతుకుంటాయి.
ఆడపడుచులు అంటేనే శ్రమజీవులు, నిత్యం శ్రమతో బిజీగా ఉండేటువంటి వాళ్ళు ఈ పండుగ వస్తే మాత్రం ఎంతో ఉత్సాహంగా ఆడి పాడుతుంటారు. మీరు కూడా మంత్రి ఎంతో బిజీగా ఉన్నా వచ్చి ఆడి పాడారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం. ఇది మా పండుగ, ఆడవాళ్ళ పండుగ, అక్కల ఆడబిడ్డల పండుగ, ఆడబిడ్డల కష్టాలు కలబోసుకునే పండుగ. మరి పువ్వు అంటే ఆడపిల్లలు కూడా ఇష్టపడుతుంటారు. పువ్వులను పూజించుకునే పండుగ, పువ్వులను గౌరవించుకునే పండుగ, గౌరమ్మను కొలుసుకునే పండుగ. కాబట్టి చాలా చాలా సంతోషం.
ఈ సందర్భంగా ప్రకృతితో ముడిపడిన పండుగకు ఎలా ఆడుకోవాలని మహిళలకు సూచిస్తారు?
ప్లాస్టిక్ వద్దు, సహజ సిద్ధమైనటువంటి ఇంటి పెరళ్ళల్లో ఉండేటువంటి పువ్వులతోటి మనం చేద్దాం. మనము గుమ్మడి చెట్టు పెట్టుకున్నాం అనుకో, కాయ ఉపయోగపడుతుంది. గుమ్మడి పువ్వు కూడా మనం గౌరమ్మను పెట్టుకుంటాం, గుమ్మడి పువ్వును వాడతాం. తంగేడు పువ్వులో ఔషధ గుణం ఉంది, అది అడవిలో దొరుకుతుంది. ఇలాంటి పువ్వుల ద్వారా ఔషధ గుణాలు ఉంటాయి, ఆరోగ్యం కూడా ఉంటుంది. కాబట్టి ప్లాస్టిక్ అనేది ప్రాణాంతకము. మనం ఏదో ఆడాలి కాబట్టి ఆడొద్దు. మన ఇళ్ళల్లో, మన చెరువు గట్ల కాడ ఈ సహజ సిద్ధమైనటువంటి పువ్వులను పెంచుకుందాం. అలాంటి పువ్వులతో బతుకమ్మను నిర్వహించుకుందాం.
అది మనం చూస్తున్నాం. పర్యావరణానికి ప్రతీకగా నిలిచేటువంటి బతుకమ్మ పండుగను సంస్కృతి బద్ధంగా ఆడి పాడుదాము, అందరం కూడా పర్యావరణ హితంగా ఉందాము, ప్లాస్టిక్తో కాకుండా పర్యావరణ పూలతో బతుకమ్మ సెలబ్రేషన్ జరుపుకుందామని చెప్పేసి మంత్రి సీతక్క తెలుపుతున్నారు. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, వరంగల్.